వరకు కూడా కొనే వరకు ప్రతిరోజు అధికారులతో మాట్లాడుతున్నారు. అది కొంచెం లేట్ అవ్వచ్చు కానీ ఎవరికి కూడా అన్యాయం జరగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇలా ఏ కార్యక్రమం అయినా సరే మన నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న శాసనసభ్యులు రామాంజనేయులు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు కురి సుబ్బారెడ్డి గారిని సందేశం వలసిందిగా కోరుచున్నాను.
స్వామి ఒక పండగ వాతావరణంలో ఇవాళ ఈ కార్యక్రమం చేయటం సంతోషం. ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారికి, అట్లానే జనసేన జనసేన ఎంతో ఇబ్బందులు పడతాయి రాష్ట్రం అభివృద్ధి కోసం సంక్షేమం, ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు మరి చంద్రబాబు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో చేయటం జరుగుతుంది. మరి అలా ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళమ్మలు, మహిళమ్మ తల్లులు మొత్తం కూడా ఆలోచించాలి. ఎందుకంటే.
కార్యకర్తలకి నా మనసారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాయకులు అందరికీ నా శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ప్రియతమ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారి ఆశీస్సులతో, అదేవిధంగా మన గ్రామ మండల ముఖ్య నాయకులందరి ఆశీస్సులతో ఈ కార్యవర్గం ప్రమాణ స్వీకారం. ఓం నమో దండేశ్వర స్వామి.